తండ్రి అనగానే గుర్తొచ్చేది బలమైన చేతిపట్టు. కానీ ఆ చేతికి కూడా ఓ కథ ఉంటుంది. అతని పాదాలలో మురికి పేరుకుపోయిన మన జీవితాన్ని శుభ్రంగా నడిపించిన కథ ఇది. ఓ తండ్రి జీవితం ఎలాంటి మార్గాల్లో నడిచిందో తెలియజేసే గౌరవగాథ. ఒకసారి ఒక యువకుడు డిగ్రీ పూర్తి చేసుకుని ముంబైకి ఇంటర్వ్యూకు వెళ్తున్నాడు. రైల్వే స్టేషన్కు వచ్చినప్పుడు ఆయన తండ్రి ఒక వృద్ధుడు, బట్టలు పాతవి, కానీ అతని చూపులో గౌరవం. అతను కొడుకు చేతిలో తక్కువ ధరైన పాదరక్షలు పెట్టి తన కొడుకుకి ఒక చివరి సూచన ఇచ్చాడు. ఏ పని నీకు చిన్నగా అనిపించకూడదు బాబు అని. ఆ యువకుడు ట్రైన్లో కూర్చున్నాడు. గతం అతని కళ్ల ముందు కదలాడింది, తండ్రి చేసిన త్యాగాలు. ఓ రోజు అతని స్కూల్ ఫీజు చెల్లించేందుకు తండ్రి తన కోసం కొత్తగా తీసుకున్న చెప్పులను అమ్మేశాడు. తాను కాలినడకన నడిచాడు. కానీ కొడుకును నడిపించడమే తన గమ్యం అనుకున్నాడు. ఒకసారి ఇంటికి రాత్రి రెండు గంటలకు వచ్చిన తండ్రి చేతిలో బస్తా, ముక్కలైన శరీరం. కానీ కొడుకు నిద్రలేచేలోపు అతని తలపై ప్రేమగా నిమిరి నిద్రకు ఉపక్రమించాడు. తన భోజనాన్ని పక్కన పెట్టి కొడుకు కోసం ఒక పావు లీటర్ పాల కోసం కిలోమీటర్లు నడిచిన రోజు అతను ఎప్పటికీ మర్చిపోలేడు. ఇతరుల ముందు చేతులు జోడించి అప్పు చేశాడు. ఎందుకంటే తన కొడుకు పాఠశాల బయట నిలబడకూడదు అనుకున్నాడు కాబట్టి. కొడుకు విజేతగా నిలిచిన రోజు ఫోటోలో తండ్రి ఉండలేదు. కానీ ఆ విజయాన్ని ఏర్పరిచింది తండ్రి నీడే. అతను చిన్నప్పుడే ఓ విషయం గ్రహించాడు. తన తండ్రి ఎంత చిన్న పని చేసినా ఆ పని వల్లే ఇంట్లో అందరి కడుపులు నిండేవి. వాళ్ళు బడికి వెళ్ళేవారు, నవ్వుతూ బతికేవారు. తండ్రి మాత్రం ఎప్పుడూ అదే పాత పాదరక్షలతో నడిచేవాడు.
అతడు ముంబైలో ఇంటర్వ్యూకు వెళ్ళాడు. చివరిగా హెచ్ఆర్ ఓ ప్రశ్న అడిగాడు, మీ తండ్రి ఏం చేస్తారు అని. అతను చెప్పాడు, ఓ బస్టాండ్ దగ్గర చిన్నగా చాయ్ షాప్ నడుపుతారు సార్. అంతే, వాళ్ళు ఆశ్చర్యపోయారు. మీరు ఇంతగా చదువుకొని తండ్రిని గౌరవంగా చెప్పగలిగారు. మీకు ఈ ఉద్యోగం తక్కువ కాదు, మీరు దీనికి అర్హులు. ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి తన పాదరక్షల జత తీసి చూశాడు. అవి తన తండ్రి ఇచ్చిన పాదరక్షలు, పాతవి, చీదరించినవి. కానీ అందులో ఆయన చెమట ఉంది. ఆ చెమటే ఈ ఉద్యోగానికి కారణమైంది. ఈ సమీకరణం ప్రపంచంలో ఎవ్వరికి తెలియపోయినా ప్రతి తండ్రికి బాగా తెలుసు. తండ్రి అనగానే మనకు కష్టాలు గుర్తొస్తాయి. అయితే ఒకరోజు ఆ కష్టాలే మన విజయానికి వేదిక అవుతాయి. అతను తన తండ్రి గురించి గర్వంగా చెప్పినట్లే మీరు కూడా మీ మూలాల్ని గౌరవించండి. వాళ్ళు చేసిన త్యాగమే మన భవిష్యత్తుకు దారి చూపిన దీపం. ఇది కథ కాదు, ఇది ప్రతి మధ్యతరగతి ఇంటి గౌరవగాథ. ఈ కథ మీ మనసును హత్తుకుంటే I agree with you అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం Greeshma's Guidance సబ్స్క్రైబ్ చేయండి.